హలో అండి. ఈరోజు మార్నింగ్ అయితే ఒక బ్లౌజ్ cating అయితే వీడియో అయితే తీసి పెట్టుకున్నాను. ఇక ఇదిగోండి, ఇది అదే అనమాట. మార్నింగ్ అయితే ఫుల్ వీడియో తీశాను, ఇంకా అప్లోడ్ అయితే చేయలేదు. అయితే ఇక నేనేమో మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే ఉల్లికాడలు అయితే కనిపించాయి. ఉల్లికాడలు అంటే మీకు తెలుసో తెలీదో, ఉల్లి పొరక అంటారు కదా, అది తెచ్చుకున్నాను. నాకు చాలా ఇష్టము. అయితే అందులో రొయ్యలేసి వండుకుంటే చాలా బాగుంటుంది. అమ్మ పెళ్ళి కాక ముందు చేసేది, ఇక అప్పటి నుంచి చాలా ఇష్టం అనమాట. కానీ మా ఇంట్లో మా పిల్లలు, మా ఆయన ఎవ్వరు సరిగా తినరండి. వాళ్ళ గురించి నేను కూడా ఎందుకు మానేయాలనేసి అప్పుడప్పుడు ఒకసారి ఇలా తెచ్చుకుంటాను. అయితే మొన్న మా ఆయన ఊరు వెళ్ళినప్పుడు అయితే మా వదిన అయితే ఆ మామిడికాయ పచ్చడి అయితే పెట్టింది, పంపించింది. చాలా బాగుందండి. ఇక పిల్లలకి అయితే లంచ్ పెట్టలేదు పొద్దున. ఇక వాళ్ళ కోసం పెరుగన్నం చేసేసి అందులో కాస్త మామిడికాయ పచ్చడి కూడా వేసాను. వాళ్ళకి లంచ్ తీసుకెళ్ళి ఇస్తాడు వాళ్ళ డాడీ. ఇక ఇలా పెరుగన్నంలో మామిడికాయ తొక్కు వేసుకొని తింటే అబ్బా అసలు ఎంత టేస్ట్ ఉంటుంది తెలుసా అండి. ఒకసారి మీరు ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదన్నమాట ఈరోజు షార్ట్ వ్లాగ్.